M news కి స్వాగతం. గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో నిత్యం వేలాది మందికి రోజుకి పదిహేను రూపాయలకే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను నిర్వీర్యం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. గతంలో చంద్రబాబు మానస పుత్రికగా అన్నా క్యాంటీన్లు వెలుగొందాయి. తరువాత అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో అన్నా క్యాంటీన్లు మూసేశారు. దీంతో అన్నా క్యాంటీన్లు పాడుబడి హీనంగా తయారయ్యే దుస్థితికి తీసుకొచ్చిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం తమ ఎన్నికల హామీలో భాగంగా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా పునః ప్రారంభించేందుకు రంగం సిద్ధం చేసింది. దీంతో అన్నా క్యాంటీన్ల ద్వారా మూడు పూటల పేదలకు కడుపు నిండే పరిస్థితి ఏర్పడటంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. MANDAPETA ఏడిద రోడ్డులో హైస్కూల్ వద్ద అన్నా క్యాంటీన్ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభించారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు పూట కేవలం ఐదు రూపాయలకే పేదలు అన్నా క్యాంటీన్ ద్వారా కడుపు నింపుకునేవారు. తర్వాత కాలంలో ఏపీ సీఎం గా జగన్ అధికారం చేపట్టి తన అరాచక పాలనలో పేదలకు మూడు పూటల అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు మూయించేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలు, చిరు ఉద్యోగులు, పట్టణాల్లో పనిచేసుకునే కూలీలు అన్నా క్యాంటీన్లు రద్దు చేసిన జగన్ ప్రభుత్వం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అయినా చెవిటివాని చెవిలో శంఖ ఊదినట్టుగా జగన్ పాలన చేశారు. ప్రతిపక్ష నేతగా ఉండగా చంద్రబాబు తాను ఎన్డీఏ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు తమ అధికారం చేపట్టిన వంద రోజుల్లోపే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు తిరిగి పునః ప్రారంభిస్తామని ఎన్నికల హామీ ఇచ్చారు. చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు పదిహేనవ తేదీన గుడివాడలో చంద్రబాబు మొదటగా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తారు. ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవం కావడంతో ఆగస్టు పదహారున రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు అధికారులు అంతా రంగం సిద్ధం చేశారు. MANDAPETA పట్టణంలో ఉన్న అన్నా క్యాంటీన్ను గత ఐదు సంవత్సరాలుగా మూసేసి ఉండడంతో తిరిగి మరమ్మతులు, రంగులు, అలాగే మౌలిక సదుపాయాలు కల్పించేందుకు MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఆదేశాల మేరకు పద్నాలుగు లక్షల రూపాయలు మున్సిపల్ నిధుల నుంచి కౌన్సిల్ ద్వారా ఆమోదించి అన్నా క్యాంటీన్ మరమ్మతు పనులు శరవేగంగా పూర్తి చేశారు. ఆగస్టు పదహారున ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఎమ్మెల్యే వేగుళ్ల చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించేందుకు సిద్ధం చేసిన అధికారులు ఇదే విషయమై ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు M NEWS తో మాట్లాడుతూ పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు నిర్వీర్యం చేసిన ఘనత జగన్ ప్రభుత్వానిదని దుయ్యబట్టారు. రాష్ట్రంలో పేదలకు ఐదు రూపాయలకే అన్నం పెట్టే చంద్రబాబు రాముడి వంటి వాడని, పేదలకు కడుపు కొట్టిన పాలన చేసిన వైఎస్ జగన్ రాక్షసుల వంటి వారన్నారు. ఏది ఏమైనా అన్నా క్యాంటీన్లు తాను ఎన్డీఏ ప్రభుత్వం పునః ప్రారంభించడం చాలా సంతోషంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి రేపటి రోజున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభం చేయబోతా ఉన్నారు. అందులో భాగంగానే ఎల్లుండి ఉదయం ఏడున్నర గంటలకి MANDAPETA లో ఏడు రోడ్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ మరి దాన్ని కూడా మనం రీఓపెనింగ్ చేస్తున్నాం. మరి ఆ రోజుల్లో మనం ఐదు రూపాయలకే పేదవాడికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఇచ్చేవాళ్ళం. మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం రాగానే మరి రద్దు చేసి పేదవాడికి మరి కడుపు నింపే ఈ కార్యక్రమాన్ని రద్దు చేశారు.
పైగా ఇది మన రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై ఎనిమిదో తేదీన అసెంబ్లీలో ఆవేళ మా తెలుగుదేశం సభ్యులు శ్రీ రామకృష్ణ బాబు గారు క్వశ్చన్ వేశారు, అండ్ అన్నా క్యాంటీన్ మూసేస్తారంటున్నారు ఏంటని చెప్పని. లేదు, మరింత మెరుగ్గా పెడుతున్నామని చెప్పి ఆనాటి పురపాలక శాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. చెప్పిన మూడో రోజు పొద్దున్నే రద్దు అని అన్ని పేపర్లో వచ్చింది, క్లోజ్ చేశారు. మరి ఐదు సంవత్సరాల పాటు పేదవాడికి, అంటే పేదవాడు ఈ పాత ప్రభుత్వం ఉద్దేశం పేదవాడు కడుపు నిండా భోజనం చేయకూడదు. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగానే మరి ఖచ్చితంగా ఈ అన్నా క్యాంటీన్ని తిరిగి ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా మరి ఇంత ముందుగానే కూడా మంచి క్వాలిటీతో పెట్టడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీన్ని పొరుగు నుంచి వచ్చినటువంటి ఎవరికైనా అయితే ఎవరైనా లోకల్ అయితే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సవినయంగా అందరినీ కోరుకుంటూ, మరి ఈ యొక్క ప్రోగ్రాం ఇటువంటి ప్రో ఎన్నికలు వచ్చిన హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తున్నటువంటి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.